జన్మ నక్షత్రాలు వారు స్థిరపడే ఉద్యోగాలు. భారత సనాతన సాంప్రదాయం ప్రకారం ఎన్నో శాస్త్రాలు ఈ గడ్డపై పురుడు పోసుకున్నాయి. వాటిలో జ్యోతిష్య శాస్త్రం కూడా ఒకటి. వ్యక్తుల జన్మరాశులు, పుట్టిన తిథి, గ్రహాల కదలిక ఆధారంగా వారి జాతకాన్ని అంచనా వేస్తారు. ఇందులో వ్యక్తులు పుట్టిన నక్షత్ర బలం కీలక పాత్ర పోషిస్తుంది. హిందూ జ్యోతిష్య శాస్త్రం ప్రకారం జన్మ నక్షత్రం ప్రభావం జీవితంపై ఉంటుంది. నక్షత్ర మండలం నేరుగా చంద్రుడితో సంబంధమై ఉంటుంది. అలాగే ఈ video చూసే ముందు జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. 27 నక్షత్రాలు రవి మార్గంలో పయనిస్తాయట. వైదిక జ్యోతిష్యం ప్రకారము నక్షత్రాల సహాయంతో వ్యక్తులు వారి జన్మ నక్షత్రాల ప్రకారం వారు ఎలాంటి ఉద్యోగాలలో స్థిరపడగలరో చెప్పవచ్చు. నెంబర్ 1 అశ్విని నక్షత్రం. వృత్తులు వైద్య వృత్తి, యాంత్రిక, ఇంజనీరింగ్, క్రీడలు, సైనిక సేవలు, వ్యాపారం, కొత్త ఆవిష్కరణలు చేసే రంగాలు వీరికి బాగా కలిసి వస్తాయి. నెంబర్ 2 భరణి నక్షత్రంలో జన్మించిన వ్యక్తులు technical, police force, custom duty, agriculture, business, న్యాయవాద వృత్తులలో రాణిస్తారు. కాబట్టి వీటిని ఎంపిక చేసుకుంటే ఈ నక్షత్రం వారికి చాలా అనుకూలంగా ఉంటుంది. నెంబర్ 3 కృతికా నక్షత్రం. వృత్తులు హాస్పిటాలిటీ ఇండస్ట్రీ, ఆభరణాలు తయారీ రంగంలోనూ, మతపరమైన ఉపాధ్యాయులుగాను, మంచి జ్యోతిష్యులుగాను గుర్తింపు పొందుతారు. నెంబర్ 4 రోహిణీ నక్షత్రంలో పుట్టిన వాళ్ళు రవాణా, పశువైద్యం, వ్యవసాయం, కంటి నిపుణులు, రైతులుగాను రాణిస్తారు. ఈ నక్షత్రం వారు ఈ రంగాలను ఎంచుకుంటే వీరికి బాగా కలిసి వస్తుంది. నెంబర్ 5 మృగశిర నక్షత్రంలో జన్మించిన వ్యక్తులు పర్ఫ్యూమ్ ఇండస్ట్రీ, ఫారెస్ట్, అగ్రికల్చర్, సంగీత విద్వాంసులు, అధ్యాపక, ఆర్కిటెక్ట్, ఇంటీరియర్ డిజైన్ లాంటి వృత్తులు వీరికి బాగా అనుకూలంగా ఉంటుంది. నెంబర్ 6 ఆరుద్ర జన్మ నక్షత్రంలో పుట్టిన వాళ్ళు జ్యోతిష్యం, కళారంగం, వ్యాపార రంగంలో నిష్ణాతులు అవుతారట. అలాగే మైండ్ రీడింగ్ చెయ్యగలిగి ఇతరులకు సహాయపడతారట.
నెంబర్ 7 పునర్వసు నక్షత్రంలో పుడితే వారు గొప్ప శిల్పిగాను, మెకానిక్గాను, ఆహార ఉత్పత్తుల పరిశ్రమల యజమానులుగాను, హోటల్ యజమానులుగాను రాణిస్తారు. పుట్టుకతోనే వీరికి హోమ్ మేనేజ్మెంట్ నైపుణ్యాలు ఉంటాయి. నెంబర్ 8 పుష్యమి నక్షత్రంలో పుట్టిన వ్యక్తులు గొప్ప రాజకీయ నాయకులుగాను, పవిత్రమైన యోగిగాను, నాయకులుగాను ఎదుగుతారు. వీరికి ప్రజలతో మంచి సంబంధాలు ఉంటాయి. అంతేకాదు మంచి సంధానకర్తలుగాను, ఉపాధ్యాయులుగాను రాణిస్తారు. నెంబర్ 9 ఆశ్లేష నక్షత్రంలో జన్మిస్తే ఫైనాన్స్, షేర్ మార్కెట్, ఫార్మా, న్యాయవాదులుగాను, వ్యాపారులుగాను మంచి గుర్తింపు పొందుతారు. సినిమా రంగంలోనూ తనదైన ముద్ర వేయగలరు. నెంబర్ 10 మఖా నక్షత్రంలో జన్మించిన వ్యక్తులు గొప్ప వైద్యులుగా, ముఖ్యంగా చర్మ వ్యాధులు, స్త్రీల సంబంధ వ్యాధుల నిపుణులుగాను మంచి పేరు సంపాదిస్తారట. విద్యారంగంలోనూ వీరికి మంచి పేరు లభిస్తుంది. నెంబర్ 11 పూర్వ ఫాల్గుని నక్షత్రంలో పుట్టిన వ్యక్తులు మంచి సంగీత విద్వాంసులుగాను, ఆర్టిస్ట్, శిల్పి, dancer, marriage counsellor, lawyer, fine ఆర్ట్స్లో గుర్తింపు పొందుతారు. లాభాలు మొదలైన వాటిలో విజయాన్ని సాధిస్తారు. నెంబర్ 12 ఉత్తర ఫాల్గుని జన్మ నక్షత్రం అయితే మంచి ఆర్కిటెక్ట్, న్యాయవాది, పోలీస్ అధికారి, ఫైర్మెన్, స్కల్ప్చర్గా రాణిస్తారు. అలాగే పెయింటింగ్లో కూడా వీరు బాగా రాణిస్తారు. నెంబర్ 13 హస్తా నక్షత్రంలో జన్మిస్తే వస్త్ర ఆభరణాలు, ఆహార పదార్థాల వ్యాపారులుగాను, హోటల్, స్కల్ప్చర్గాను పేరు గడిస్తారు. డిజైనింగ్, క్రియేటివ్ అంశాల్లోనూ వీరి మార్క్ ఉంటుంది. నెంబర్ 14 చిత్తా నక్షత్రంలో పుట్టిన వాళ్ళు electrician, bank accountant, home decorators, పాత్రికేయులుగాను రాణిస్తారు. రైటింగ్, డిజైనింగ్ రంగాల్లోనూ కూడా వీరికి ప్రత్యేకత ఉంటుంది. నెంబర్ 15 స్వాతి నక్షత్రంలో జన్మించిన వారు వ్యాపారం, ధార్మిక గురువు, న్యాయవాదులు, జ్యోతిష్యం, రసాయన పరిశోధనలు, బిజినెస్లు వీరికి బాగా కలిసి వస్తాయి. నెంబర్ 16 విశాఖ నక్షత్రంలో పుట్టిన వారి వృత్తులు వ్యాపారం, రాజకీయాలు, investing, management, media, television, journalism రంగాల్లో వీరు బాగా రాణిస్తారు. నెంబర్ 17 అనురాధ నక్షత్రంలో పుట్టిన వారి వృత్తులు సంగీతం, కళలు, భౌతిక శాస్త్రం, రియల్ ఎస్టేట్, టూరిజం, లాజిస్టిక్ వ్యాపార రంగం వీరికి బాగా కలిసి వస్తుంది.
నెంబర్ 18, జ్యేష్ఠ నక్షత్రంలో పుట్టిన వ్యక్తులు సైనిక రంగం, పోలీస్, మంత్రిత్వ శాఖలోను, సైకాలజీ, వ్యాపారం, యంత్రశాస్త్రం, రాజకీయ రంగాలలోనూ తనదైన గుర్తింపును తెచ్చుకోగలరు. నెంబర్ 19, మూలా నక్షత్రంలో పుట్టిన వాళ్ళు తంత్రశాస్త్రం, మెడిసిన్, రీసెర్చ్, ధార్మిక రంగం, తంత్ర విద్య, వ్యాపార రంగాలలో వీరు మంచి గుర్తింపును తెచ్చుకోగలుగుతారు. నెంబర్ 20, పూర్వాషాఢ నక్షత్రంలో పుట్టినవారు ధార్మిక కార్యాలు, ఉపాధ్యాయులు, ప్రయాణ రంగం, టూరిజం, మెడికల్ ఫీల్డ్, న్యాయశాస్త్రంలో వీరికి బాగా కలిసి వస్తుంది. నెంబర్ 21, ఉత్తరాషాఢ నక్షత్రంలో పుట్టిన వారి వృత్తులు ప్రభుత్వ ఉద్యోగాలు, లీడర్షిప్, ఆర్థిక రంగం, రాజకీయం, విద్యావేత్తలు, వైద్య వృత్తులలో మంచి గుర్తింపును తెచ్చుకోగలుగుతారు. నెంబర్ 22, శ్రవణ నక్షత్రంలో పుట్టిన వారి వృత్తులు ధార్మిక గురువులు, ఉపన్యాసకులు, చరిత్రకారులు, అధ్యాపకులు, జర్నలిస్టులు, టూరిజం రంగం వీరికి బాగా కలిసి వస్తుంది. నెంబర్ 23, ధనిష్టా నక్షత్రంలో పుట్టిన వారి వృత్తులు సంగీతం, డ్యాన్స్, ఆర్మీ, పోలీస్, వ్యాపారం, యాంత్రిక రంగం, ఇంజనీరింగ్, క్రీడలలో వీరు మంచి గుర్తింపును తెచ్చుకోగలుగుతారు. నెంబర్ 24, శతభిష నక్షత్రంలో పుట్టిన వారి వృత్తులు మెడిసిన్, రీసెర్చ్, రసాయన పరిశోధనలు, సైకాలజీ, జ్యోతిష్యం, వ్యాపారం, మీడియా రంగాలలో వీరికి బాగా కలిసి వస్తుంది. నెంబర్ 25, పూర్వభాద్ర నక్షత్రంలో పుట్టిన వాళ్ళు తత్వశాస్త్రం, జ్యోతిష్యం, మెడికల్ ఫీల్డ్, మేనేజ్మెంట్, ఆధ్యాత్మిక రంగం, ఉపన్యాసాలలో వీరు మంచి గుర్తింపును తెచ్చుకోగలుగుతారు. నెంబర్ 26, ఉత్తరాభాద్ర నక్షత్రంలో జన్మించిన వారు గురుతత్వం, రాజకీయం, సైన్స్, జ్యోతిష్యం, రీసెర్చ్, ఆధ్యాత్మికత, సమాజ సేవ, వేదాలలో మంచి గుర్తింపును తెచ్చుకోగలుగుతారు. నెంబర్ 27, రేవతి నక్షత్రంలో పుట్టిన వాళ్ళ యొక్క వృత్తులు వైద్య వృత్తి, టూరిజం, కళలు, మ్యూజిక్, కృషి పరిశోధన, వ్యాపారం, ఫిల్మ్ డైరెక్షన్ రంగాలలో వీరికి బాగా కలిసి వస్తుంది. అయితే మేము చెప్పిన దాని ప్రకారం మీ నక్షత్రాన్ని బట్టి ఏ రంగంలో మీరు ఉత్తమంగా రాణించగలరో మీరు అంచనా వేసుకోవచ్చు. ఈ వీడియోలో మనం 27 జన్మ నక్షత్రాల్లో పుట్టిన వారికి వృత్తి వ్యాపారాల గురించి, అలాగే వారు స్థిరపడే రంగాల గురించి ఈ వీడియోలో తెలుసుకున్నారు కదా. అలాగే మీరు పుట్టిన తేదీని బట్టి జన్మ నక్షత్రం తెలుసుకోవాలనుకున్న వారు కామెంట్ బాక్స్లో మీ డేట్ ఆఫ్ బర్త్, పుట్టిన ప్లేస్ మరియు టైం వివరించినట్లయితే దానికి తగినట్లుగా మీ రాశి, జన్మ నక్షత్రాన్ని నేను వివరించగలను.
ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.